నమస్కారం, JP News కు స్వాగతం. అక్కడి వ్యాయామం ఆరోగ్యమా అనారోగ్యమా? ఆరోగ్యమే మహాభాగ్యం అనే సదుద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం పటిష్టాత్మకంగా ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని సూళ్లూరుపేట జూనియర్ కళాశాల నందు ఓపెన్ జిమ్ ఏర్పాటు చేసింది. ఈ జిమ్ముకు ప్రతిరోజు పట్టణ ప్రజలు చిన్నపిల్లల నుండి పెద్దవారు దాకా వచ్చి వ్యాయామం చేసుకుంటారు. జిమ్ ఏర్పాటు చేసిన తొలి రోజుల్లో జూనియర్ కళాశాల మేనేజ్మెంట్ దానిని పరిశుభ్రంగా ఉంచుకునేవారు. కొంతకాలం తర్వాత దాని బాగోగులు గాలికి వదిలేశారు. ఇప్పుడు సైడ్ కాలువల డ్రైనేజ్ వాటర్ ఓపెన్ జిమ్ పరిసరాల్లో చేరడంతో దుర్వాసనమైన దోమలతో ఇబ్బంది పడుతున్న ఆరోగ్యాభిలాషులు. జూనియర్ కళాశాలలో మురికి నీరు నిండుతున్నా పట్టించుకోని కళాశాల సిబ్బంది. అక్కడి దోమలు దుర్వాసనతో పలు రకాల వ్యాధులకు ఎక్కడ గురి అవుతాము అని అక్కడికి వచ్చే ప్రజలు భయాందోళనకు గురి అవుతున్నారు. డ్రైనేజీ కాలువ నుండి వచ్చే మురికి నీటిని అటు కళాశాల మేనేజ్మెంట్ కానీ మున్సిపాలిటీ వారు కానీ పట్టించుకోకపోవడం, నిమ్మకు నీరెత్తినట్టు ఉండడం ఎంతవరకు సమంజసమని పట్టణ ప్రజలు వాపోతున్నారు. ఇకనైనా జూనియర్ కళాశాల నిర్వాహకులు కానీ మున్సిపాలిటీ వారు కానీ పట్టించుకొని ఆ మురికిని తొలగిస్తారని ఆరోగ్యాభిలాషులు కోరుకుంటున్నారు.
ఇక్కడ వస్తాము, ఇక్కడ వాకింగ్ చేయడానికి వస్తాము, ప్రశాంతంగా జిమ్ జిమ్కి వస్తాము. జిమ్కి వస్తే ఇక్కడ దోమలు భయంకరంగా ఉన్నాయి. ఈ ఈ డ్రైనేజ్ నీళ్ళన్నీ ఇటు వచ్చేస్తున్నాయి. దీనివల్ల మురికి నీళ్ళు వచ్చి జ్వరాలు వస్తున్నాయి, దోమలు ఎక్కువైపోయినాయి. దీన్ని మున్సిపాలిటీ వాళ్ళు చర్యలు తీసుకోవాలి.
మోహన్ రెడ్డి. ప్రతిరోజు ఇక్కడికి వాకింగ్కి ఎక్సర్సైజ్ చేసుకోవడం వస్తాము. కానీ ఇక్కడ వాతావరణాన్ని బట్టి మాకు ఏంటంటే ఇక్కడ మంచిగా డ్రైనేజ్ వాటర్ రావటం వల్ల దోమలతో మాకు అనారోగ్యం అయ్యే పాల అవకాశం ఉంది. ఇట్లా ఇది దీన్ని చూసి కొంచెం కార్మికులు తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
నా పేరు సూర్యప్రకాశ్రావు. మేము రోజు జిమ్కి వస్తున్నాం ఇక్కడికి. ఇక్కడ వాతావరణం చూస్తే కొంచెం ఇక్కడ డ్రైనేజ్ వాటర్ ఎక్కువ వస్తుంది. దానివల్ల దోమలు ఉన్నాయి ఎక్కువగా. దానివల్ల దోమల వల్ల ఇక్కడ ఎక్కువ ఎఫెక్ట్ స్మెల్ వస్తూ ఉన్నది. జిమ్ చేయడానికి కొంచెం కొంచెం కష్టంగా ఉన్నది. ఇక్కడ దోమల వల్ల పిల్లలకి పిల్లల్ని కుడతా ఉన్నాయి. దానివల్ల కూడా జ్వరాలు వచ్చే అవకాశం ఉన్నది. పిల్లలు చాలామంది వస్తున్నారు, పబ్లిక్ కూడా చాలామంది ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ కొంచెం క్లియర్ చేసి దానికైనా సొల్యూషన్ తీసుకుంటే చాలా బాగుంటుందని చెప్పేసి మేము అందరూ అనుకుంటున్నాము.
నా పేరు వచ్చి గురవయ్య. నేను సాయినగర్లో ఉండా. ఇక్కడ ఏంటంటే మామూలుగా ఈ వాకింగ్కి వచ్చేసి ఒక రెండు నెలలుగా వాకింగ్కి వస్తూ ఉన్నాము. ఈ ఏరియాకి వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసి జాగింగ్ చేద్దాం అనుకుంటే ఇక్కడ ఏంటంటే ఈ మురికి నీరంతా ఇక్కడ చేరి ఈ స్మెల్కి చేయలేకున్నాము. ఆ స్మెల్లే ఒక ఆయాసం వచ్చినట్టుగా ఉన్నది. అందువల్ల ఏంటంటే దీన్ని కల్పించుకొని ఈ యొక్క దీన్ని శుభ్రం చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాము. అందువల్ల ఏంటంటే ఇక్కడ దీనివల్ల మాకు ఆరోగ్యానికి చాలా ప్రాబ్లంగా ఉన్నది.